ఈరోజు బైబుల్ ధ్యానము ఆయనతో ఉండుటకు నియమింపబడిన వారు దేవుడైన యహోవా నరుని తీసుకొని ఏదేను తోటలో ఉంచెను ఆది కారణము రెండవ అధ్యాయము పదిహేనవ వచనము దేవుడైన యహోవా నరుని తీసుకొనెను దేవుడు పరలోకమందును భూమి మీదను లక్షల కొలది సృష్టములను సృష్టించినప్పటికీ తన కుమారుని వలె తన యొక్క మహా గొప్ప అనురాగమును నోచుకునుటకును కేవలము నరుని మాత్రమే తన కొరకు తీసుకునేను అతనిని ఏదైనా తోటలో ఉంచెను ఉంచెను అను పదముకు విశ్రాంతి అని కూడా అర్థము కలదు నరుడు విశ్రమించుటకు ఏదేను తోట శ్రేష్టమైన స్థలమై ఉండెను ఏదేను అనగా ఆనందించుట అనే అర్థము నిజమైన ఏదేను తోట అయినా దేవుని సంఘము అనున్నది కృపచేత రక్షింపబడిన ఒక పాపికి విశ్రాంతి స్థలముగాను స్థలముగాను ఉన్నది విశ్రాంతి తీసుకునుట అనగాను దాని కాచుటకును దేవుడతని ఉంచెను దేవుడైన యహోవా నరుని తోటలో లేక తన సేవలో ఉంచకముందు అతనిని తీసుకొనెను ప్రభువు అదే నియమమును ఇప్పుడు కూడా పాటించుచున్నాడు ఆయన తన సేవకు మనలను పిలుచుటకు ముందు తనతో కూడా ఉన్నట్లు ఆయనే తన కొరకు మనలను తీసుకుని వారు తనతో కూడా ఉండునట్లును సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన పన్నెండు మందిని నియమించెను మార్కు సువార్త మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు ఆయనతో కూడా ఎలా జీవించవలెనో నేర్చుకుని పిదప ఆయన మనలను ఎచ్చటికైనను పంపవచ్చును అయితే ఇప్పుడున్న అపాయమేమనగా అనేకులు ఆయనతో కూడా జీవించుటకు లేదు కాని ఆయన లేకుండానే బోధించుటకును ప్రసంగించుటకును గాను ఆయన మనలను పంపునట్లుగా మొదటిగా మనము ఆయనతో ఉండుట నేర్చుకునేదము గాక ప్రియచదువరి మనము దేవుని తోటను కాయుటకు ముందు మనలను మనము కాపాడుకునగలవారమై ఉండవలను నిన్ను నీవు దేవుని ప్రేమలో కాపాడుకును అప్పుడు దేవుని యొక్క ప్రేమ నిన్ను కాయును దేవుని సన్నిధిలో కాపాడుకును అప్పుడు దేవుని సన్నిధి నిన్ను కాపాడును ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి ప్రస్తుతలాడు